అన్నమయ్య జిల్లా మదనపల్లిలో అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని కలిశారు మదనపల్లి తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి, ఆర్ఐ బాలసుబ్రహ్మణ్యం, మండల సర్వేయర్ సుబ్రహ్మణ్యం, వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ దేవరింటి శ్రీనివాసులు, TDP జిల్లా జనరల్ సెక్రటరీ దొరస్వామి నాయుడు, మేకలరెడ్డి శేఖర్, బీసీ జనరల్ సెక్రటరీ రెడ్డి శేఖర్ నాయుడు అనంతరం మంత్రిని శాలువాతో సత్కరించి పుష్పగుచ్చంను అందించారు. మదనపల్లి నియోజకవర్గ పార్టీ స్థితిగతులపై మంత్రికి వివరించారు.
15వ తారీఖులో జరిగినటువంటి సిఐఐ సమ్మిట్లో పెట్టుబడులన్నీ కూడా ఈరోజు దాదాపుగా 13 లక్షల కోట్లకు పైన పెట్టుబడులు అన్నీ కూడా రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ లోకేష్ బాబు గారు, వారిద్దరు కృషి వలన ఈరోజు పారిశ్రామికవేత్తలందరికీ కూడా ఒక నమ్మకంతో ఏదైతే ఈ ఇద్దరి వలన మాకు పారిశ్రామికవేత్తలకు వారి అనుభవంతో ఒక యొక్క చంద్రబాబు నాయుడు గారి అనుభవము, లోకేష్ బాబు గారి కృషి వలన ఈరోజు పెట్టుబడులన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడం వల్ల అనుమతులన్నీ కూడా సులభంగా వస్తూ ఉన్నాయి. సింగిల్ విండో విధానంలో ఈరోజు పరిశ్రమలు కూడా మాకు ఎక్కడ తిరగకుండా, ఏ ఆఫీసుల చుట్టూ తిరగకుండా కూడా రావడం జరుగుతుందని చెప్పి వారందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా గూగుల్ వచ్చిన తర్వాత ఏదైతే అటు రాయలసీమ, ఉత్తరాంధ్ర, ఇటు ఆంధ్రాలో కూడా ఎక్కడైతే అనుమతులు అన్నాయో అక్కడ అన్ని చోట్ల కూడా పరిశ్రమలు పెట్టడానికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తూ